నమస్కారం. ఈరోజు మన సమాజంలో మనం నిత్యం ఎదుర్కొంటున్న కొన్ని కీలకమైన సమస్యలను, వాటి పరిష్కారాలను మరియు ఆ మార్పును తీసుకురావడానికి మనలో ప్రతి ఒక్కరూ ఎలా స్ఫూర్తి పొందవచ్చో చర్చిద్దాం. ఈ చర్చకు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి వాక్యం చేసిన ఆలోచనలు మనకి మార్గదర్శనం చేస్తాయి. ముందుగా మన హైదరాబాద్ నగరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాల్లో ఒకటైన ట్రాఫిక్ సమస్య గురించి మాట్లాడుకుందాం. ఉదయం పూట ఆఫీసులకి వెళ్ళేటప్పటి నుండి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పటి వరకు రోడ్డుపై గడిపే సమయం, వాహనాల పొగ, హారన్ల శబ్దాలు, చివరకు ఇవన్నీ మన రోజువారీ జీవితంలో భాగస్వామ్యం అయిపోయాయి. ఈ ట్రాఫిక్ జాముల వల్ల కలిగే అసౌకర్యము, సమయం వృధా, అనవసరమైన ఖర్చులు, మానసిక ఒత్తిడి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సమస్య ప్రభావం మన అందరిపై ఉంది. ముఖ్యంగా వివిఐపి లాగా ప్రత్యేక ఎస్కాట్లతో వెళ్లే కొంతమందికి తప్ప నగరంలో ఉన్న లక్షలాది మంది ప్రజలకు ఈ ట్రాఫిక్ వల్ల తీవ్ర అసౌకర్యం, డిస్కంఫర్ట్ అనుభవిస్తూనే ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మన నగరం ప్యారలైజ్ అయిపోయింది. అయితే ఈ పరిస్థితిని ఇలాగే వదిలేయాలా, లేదా ఖచ్చితంగా మార్పు సాధ్యమేనా? డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు చాలా స్పష్టంగా చెప్పినట్టు ఈ సమస్య పరిష్కారాలు పుష్కలంగా ఉన్నాయి. నిజానికి బెంగళూరు వంటి నగరాలతో పోలిస్తే హైదరాబాద్ ఇప్పటికీ చాలా వరకు మరికొన్ని చిన్నిపాటి మార్పులు, సమర్థవంతమైన ప్రణాళికలు, పటిష్టమైన అమలు మరియు ప్రజల భాగస్వామ్యం ఉంటే చాలు, మనం ఈ సమస్యను అధిగమించవచ్చు అని చెప్పడం జరిగింది. కేవలం ఒక ఏడాది నుంచి రెండు ఏడాదుల వైవిధ్యంలోనే హైదరాబాద్ ట్రాఫిక్ ఆదర్శవంతంగా మార్చడం ఖచ్చితంగా సాధ్యమని ఆయన ధైర్యం చెప్పారు. ఇందుకోసం ఎఫ్డిఆర్ లోక్సత్తా వంటి పౌర సంఘాలు ఒక పెద్ద క్యాంపెయిన్ మొదలుపెట్టబోతున్నాయి. ఈ ఉద్యమంలో ప్రజలందరూ, ముఖ్యంగా యువత భాగం కావాలని కోరుతున్నారు కూడా. ఎందుకంటే ఇది మీ సమయం, మీ సౌకర్యం, మీ భద్రతకు సంబంధించింది. మనం గట్టిగా కన్స్ట్రక్టివ్గా గొంతు తెలిపినప్పుడు మాత్రమే పాలకులు, అధికారులు ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకొని పరిష్కార దిశగా అడుగులు వేస్తారు. రోడ్డు భద్రత వంటి పాదచారాల హక్కులు, రోడ్డు భద్రత వంటి అంశాలపై కూడా ఈ క్యాంపెయిన్లో ప్రముఖంగా ప్రస్తావించబడతాయి అని చెప్పి చెప్పారు. ఒక గ్రీన్ సిగ్నల్ ఉన్నప్పుడు కూడా పాదచారులను పట్టించుకోకుండా వాహనదారులు వెళ్ళిపోవడం వంటి సంఘటనలు మనం నిత్యం చూస్తూనే ఉంటాం. ఈ సమస్యలపై కూడా దృష్టి పెట్టాలి. డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు చెప్పినట్టు మన ఇంటి ముందున్న సమస్యను పరిష్కరించకుండా, మన ఊరి ట్రాఫిక్ను సరిచేసుకోకుండా దేశం గురించి మాట్లాడే అర్హత మనకుండదు. కాబట్టి ఈ సవాలును స్వీకరించి మార్పు కోసం పోరాడుదాం. ఇక రెండో ముఖ్యమైన అంశం, అది మన దేశ భవిష్యత్తును, ఆర్థిక భద్రతకు సంబంధించిన ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగాల పెన్షన్ పథకాల గురించి తీవ్ర చర్చ జరుగుతుంది. పాత పెన్షన్ విధానం అంటే ఓల్డ్ పెన్షన్ సిస్టమ్, ఉద్యోగులు ఎలాంటి డబ్బులు కట్టకుండా ప్రభుత్వం తమ పన్నుల ఆదాయం నుంచి పెన్షన్ చెల్లించే పద్ధతి. ఇది వినడానికి బాగున్నప్పటికీ దీర్ఘకాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ పెనుభారం అవుతుందని, ఇప్పటికే లక్షల కోట్ల రూపాయలు పెన్షన్ కోసం ఖర్చు చేస్తున్నామని, ఇది సస్టైనబుల్ కాదని, భవిష్యత్తులో ప్రభుత్వం ఖజానా మొత్తం ఖాళీ అయ్యి దేశ ఆర్థిక వ్యవస్థ ప్యారలైజ్ అయ్యే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరిస్తున్నారు. ఈ ప్రమాదాన్ని గుర్తించి రెండు వేల నాలుగులో అప్పటి వాజ్పేయి ప్రభుత్వం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను ప్రారంభించింది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఆధునిక పెన్షన్ విధానం ఇది. దీని ప్రకారం ఉద్యోగిని, ప్రభుత్వం ఇద్దరు కొంత మొత్తాన్ని పెన్షన్ ఫండ్కు జాము చేస్తారు. దీనివల్ల భవిష్యత్తులో ప్రభుత్వం ఖజానాపై భారం పడదు, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. అయితే కొన్ని రాజకీయ పార్టీలు కేవలం ఓటు కోసం దేశ భవిష్యత్తును పణంగా పెట్టి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకొస్తామని హామీ ఇస్తున్నారు. దేశం నాశనమైనా పర్లేదు, తమకు ఓటు కావాలి అన్నట్టు వారు ధోరణి ఉంది. ఇది చాలా ప్రమాదకరం. ఇలాంటి హామీలు ఈ క్షణంలోనే ప్రమాదకరమైనవి. ఎప్పుడో ఇరవై ఏళ్ల తర్వాత వచ్చే ప్రమాదం కాదు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కూడా ఇలాంటి హామీలు ఇచ్చినా ప్రభుత్వాలు వెనకకి తగ్గాల్సిన పరిస్థితి వచ్చిందంటే ప్రజల్లో వాస్తవాలపై అవగాహన పెరుగుతుందని అర్థం. ఇలాంటి ఆర్థిక నిర్ణయాలు కేవలం ఓటు కోసమే కాకుండా దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తీసుకోవాలని డిమాండ్ చేయాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. చివరిగా మన అందరిలో ఉన్న ఆశ, కలలు, ఏదైనా సాధించాలనే తపన గురించి మాట్లాడుకుందాం. మనలో చాలా మంది మంచి జాబ్స్ వదులుకొని సొంతంగా ఏదైనా కొత్తగా ప్రారంభించాలని చూసుకుంటూ ఉంటారు. దీన్నే ఇండియన్ అంబిషన్ అని కూడా చెప్పవచ్చు. మన కుటుంబం, మన సమాజం, మన దేశం కోసం ఏదైనా గొప్పగా చేయాలనే స్ఫూర్తి ఇది. ఈ విషయంలో డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి జీవితమే ఒక పెద్ద ఉదాహరణ. ఆయన ఎంబీబీఎస్ పూర్తి చేసి గౌరవమైన ఐఏఎస్ అధికారిగా ఉన్నప్పటికీ కేవలం ఒక ఆఫీసర్గా ఉండడం కంటే ప్రజల కోసం మరింత పనిచేయాలని నిర్ణయించుకున్నారు. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నేను ప్రజల కోసం పనిచేయాలనుకుంటున్నాను, నా దేశంలో మౌలికమైన మార్పులు కావాలి, దానికి ఇది ఒక మార్గం అని నాకు అనిపిస్తుంది అని చెప్పారు. అప్పుడు ఆయన తల్లిదండ్రులు, నువ్వు హాయిగా గౌరవంగా ఉన్న ఒక పదవిని ఎందుకు వదులుకోవాలనుకుంటున్నావు, స్వాతంత్రంగా పనిచేయడం ఒక మంచి అవకాశం కాదు అని అడిగారట. కానీ జేపీ గారు వాళ్ళకి ఒకటి చెప్పారట, నాన్నగారు, నేను మీ దగ్గరికి సలహా కోసం వచ్చాను, కానీ సహాయం కోసం కాదు. మీరు సాయం చేస్తే కొంచెం తేలికవుతుంది, లేకపోతే కొంచెం కష్టం అవుతుంది అని చాలా క్రూయల్గా వాస్తవం చెప్పారట. ఆయన ఐఏఎస్ నుంచి బయటికి రావడమే పెద్ద రిస్క్ టేకింగ్గానే భావించట్లేదు, అది ఆయనకు ఒక పెద్ద సంఘటనగా కూడా అనిపించట్లేదని చెప్పారు. ఎందుకంటే దేశంలో మార్పు తీసుకొని రావడానికి అది ఒక అనివార్యమైన చర్యగా ఆయనకి ఎప్పుడో అర్థమైందట. అంతేకాదు, పెళ్లికి ముందే తన భార్యకు నేను ఆఫీసర్గా ఎక్కువ కాలం ఉండకపోవచ్చు, దేశం కోసం ఏదైనా చేయాలని నా కోరిక అని స్పష్టంగా చెప్పారంట. ఆ అబద్ధం లేకుండానే ఆమె కూడా దానికి ఒప్పుకున్నారంట. ఎందుకంటే ఒక ఆశయం పట్ల పూర్తి క్లారిటీ, కమిట్మెంట్ ఉంటే ఎట్లాంటి సవాళ్ళైనా ఎదుర్కోవచ్చు. తల్లిదండ్రులు అపారమైన మద్దతు మన ఆశయానికి తోడైతే అది మనకు గొప్ప శక్తినిస్తుంది. కాబట్టి డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి మాటల్లో ఉన్న స్ఫూర్తిని మనం అర్థం చేసుకుందాం. సమస్యలు మన కళ్ళెదుటే ఉన్నాయి, పరిష్కారాలు కూడా మనకు తెలుసు.
ఇప్పుడు కావాల్సింది మనం గొంతెత్తి నిర్ణయాత్మకంగా ముందుకు వెళ్ళడం. మనమంతా కలిసి పనిచేసి ఎలాంటి సవాళ్ళైనా ఎదుర్కోగలం, ఎలాంటి మార్పులైనా తీసుకురాగలం. మన నగరాన్ని, మన దేశాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుతాం. Let's fight for a better India. ఈ చర్చలో పాల్గొన్నందుకు, నా మాటలు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం ఇలాంటి మరెన్నో టాపిక్స్ తోటి. జై హింద్.